గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేరుల వ్రతం చేయాలట. లక్ష్మీ కుబేరులను పెట్టి పూజలు చేయాలట ఇళ్లలో. ఈ ప్రచారాలు చేస్తున్నారు సోషల్ మీడియాలో, బాగా జోరుగా ఈ వీడియోలు వస్తున్నాయి. అసలు లక్ష్మీ కుబేరులకి, ప్రత్యేకించి కుబేరుడికి పూజ చేయవచ్చా? కుబేర దీపాలు, కుబేర యంత్రాలు, కుబేర కుంచాలు, కుబేరుడు ఫోటోలు ఇలాంటివన్నీ ఇంట్లో ఉంచొచ్చా? అలాగే ఈ రాహుకేతు పూజలు చేపిస్తారు ఈ మధ్యలో ఎక్కువ మంది. రాహుకేతు పూజలు చేయించొచ్చా? శాస్త్రం ఏం చెబుతుంది? ఈ కుబేర పూజలు ఇవి చేయొచ్చా చేయకూడదా? చేస్తే ఇంట్లో ఏం జరుగుతుంది? అవన్నీ కూడా ఇప్పుడు మీకు శాస్త్ర ప్రమాణాలు చూపిస్తూ వివరించే ప్రయత్నం చేస్తాను. భగవద్గీత పదిహేడవ అధ్యాయము అంటే శ్రద్ధాత్రయ విభాగ యోగములో నాలుగవ శ్లోకం ఒక్కసారి గమనించండి. యజంతే సాత్వికా దేవాన్ యక్ష రక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. సత్వగుణ ప్రధానంగా ఉన్న వాళ్ళు దేవతలను పూజిస్తారు, లేదా దేవతలను పూజించే వారికి సాత్వికమైన గుణము కలుగుతుంది. రజోగుణం ప్రధానంగా ఉన్న వాళ్ళు యక్షులను రాక్షసులను పూజిస్తారు, లేదా యక్షులను రాక్షసులను పూజించడం మొదలుపెట్టాక రజోగుణం పెరుగుతుంది. తమోగుణం ఎక్కువగా ఉన్న వాళ్ళు భూత ప్రేత పిశాచాలను పూజిస్తారు, లేదా ఇలాంటివి పూజించడం మొదలుపెట్టిన తర్వాత తమో గుణం వాళ్ళలో బాగా పెరిగిపోతుంది. భగవద్గీతకు శంకరుల వారు రాసిన వ్యాఖ్యానంలో కూడా స్పష్టంగా ఉంది, యక్షులు రాక్షసులను పూజించడం వల్ల రజోగుణం వృద్ధి జరుగుతుంది. గొడవలు అవ్వడానికి, తన్నుకోవడానికి, రకరకాల సమస్యలకు కారణం రజోగుణమే. ఇప్పుడు ఈ కుబేరుడు అనే అతను యక్షుడు. ఇతడు మంచివాడు కాదని నేను చెప్పడం లేదు, ఇతడు చాలా మంచివాడు. కానీ ఇతడు దేవతల లిస్టులో వాడు కాదు, అలా అని రాక్షసుల లిస్టులో వాడు కాదు. ఇతడు యక్షుడు. యక్షుడికి పూజ చేయడము రజోగుణం ఉన్న వాళ్ళు చేస్తారు. యక్షుడికి పూజ చేయడం వల్ల రజోగుణం పెరుగుతుంది. అలాగే రాక్షసులకు కూడా రజోగుణం ఉన్న వాళ్ళే పూజ చేస్తారు, చేయడం వల్ల రజోగుణం పెరుగుతుంది. రావణాసురుడికి పూజలు మొదలుపెట్టారు, చేస్తున్నారు ఈ మధ్య రావణాసురుడికి పూజలు, రావణ బ్రహ్మ అనే పేరుతోటి. వాడు రాక్షసుడు. చేస్తే ఏమవుతుందంటే రజోగుణం పెరిగిపోతుంది. అలాగే యక్షులకి పూజ చేయడం వల్ల రజోగుణం పెరుగుతుంది, తగువులకు, సమస్యలకు, కుటుంబ ప్రశాంతత పోవడానికి కారణమవుతుంది. కుబేరుడు యక్షుడు, ఇది గుర్తుంచుకోవాలి. భగవద్గీత జ్ఞానేశ్వరి వ్యాఖ్యానంలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రజోగుణము వలన కుబేర పూజలు, అలాగే రాహుకేతు పూజలు, రాక్షసుల పూజలు ఇవేమీ చేయించడం వలన రజోగుణం ఇంకా అధికమవుతుంది. అంటే రాహుకేతువులు ఎవరు అంటే నవగ్రహాల్లో రెండు గ్రహాలే కావచ్చును, కానీ రాహుకేతువులు రాక్షసులు, రావణాసురుడు రాక్షసుడు, కుబేరుడు యక్షుడు. వీళ్ళు దేవతల లిస్టులోకి రారు. వీళ్ళకి రజోగుణం ఉన్న వాళ్ళు పూజ చేస్తారు, చేయడం వల్ల రజోగుణం తీవ్రంగా పెరుగుతుంది. సరే, రజోగుణం ఉండడం వలన ఆ ప్రభావం ఎలా ఉంటుంది అది కూడా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత పద్నాలుగో అధ్యాయం గుణత్రయ విభాగ యోగము ఏడవ శ్లోకం ఒక్కసారి పరిశీలించండి. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం. ఏమిటి దీనికి అర్థము? అర్జున, రజోగుణము రాగాత్మకము. రాగము అంటే అభిమానము, ప్రతీదీ నాకు కావాలి అనే ఒక కోరిక, ప్రతీదీ నాకు ఇష్టము అని నాకే కావాలి అనే ఒక తృష్ణ. ఇది కామము ఆసక్తుల నుండి ఉత్పన్నమగునని ఎరుగుము. కామము అంటే రకరకాల కోరికల నుండి, ఆసక్తులు, రకరకాల ఇంట్రెస్ట్లు, అభిరుచుల నుండి ఉత్పన్నమవుతుంది. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, ఇది లేకపోతే ఉండలేను, అది కోరాలి, ఇది అనుభవించాలి, ఇలాంటి రకరకాల కోరికలని ఈ రజోగుణం ఇంకా ప్రేరేపిస్తుంది. అది జీవాత్మ యొక్క, అంటే జీవాత్మను కర్మలతో, కర్మ యొక్క ఫలితములతో, వాటి సాంగత్యముతో బంధించును. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకాస్త రజోగుణం ఏం చేస్తుందంటే కర్మ బంధాలలో పడేస్తుంది, కర్మలలో బంధాలలో ఇరికిస్తుంది. అది నాకు కావాలి, ఇది నాకు కావాలి. ఈ కుబేర పూజలు, ఈ రాహుకేతు పూజలు, రాక్షస పూజలు, యక్ష పూజలు, తామసికమైన భూత ప్రేత పిశాచాల పూజలు, ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారు? తమోగుణ ప్రభావంతో, రజోగుణ ప్రభావంతో. అలా చేసిన వాళ్ళు ఆ గుణాలకు లోబడిపోయి అలాగే తయారవుతారు. తద్వారా ఏమిటి ఫలితము ఆ గుణం వలన అంటే అది ఇంకాస్త కోరికలలో మనుషుల్ని బంధించేస్తుంది, ఇంకాస్త ఈ కర్మాసక్తిని పెంచుతుంది, కోరికలపైన ఆసక్తి పెంచుతుంది, మనుషుల్ని కర్మలలో బంధిస్తుంది. అది రకరకాల జన్మలకి కారణమవుతుంది. ఇంకొకటి, ఇలాంటి పూజలు అలవాటైతే ఏమవుతుందంటే శరీరం వదిలేసిన తర్వాత మరలా అలాగే పుడతారు. దేవతలను పూజించిన వాళ్ళు దేవతలను చేరుతారు, యక్ష రాక్షసులను పూజించిన వాళ్ళు యక్ష రాక్షసులనే చేరతారు. అలాంటి జన్మలు అంటే తర్వాత జన్మలో యక్షులుగాను రాక్షసులుగానే పుడతారు. అలాగే భూత ప్రేత పిశాచాలను ఇలాంటి వాటిని తాంత్రిక తామసిక పూజలు చేయడం వల్ల అలాంటి ఘోరమైన నరకాల్లో పడి ఘోరమైన జన్మలు ఎత్తుతారు. అలాంటి పిశాచిక జన్మలు వస్తాయి. ఈ విషయం నేను చెప్పడం లేదు, స్పష్టంగా మీకు భగవద్గీతలో రెఫరెన్స్ ఇస్తూ మాట్లాడుతున్నాను. ఈ రజోగుణము బాగా తీవ్రంగా పెరిగితే ఏం జరుగుతుంది అది కూడా చెప్తాను వినండి. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం అంటే గుణత్రయ విభాగ యోగంలోనే పన్నెండవ శ్లోకం ఒకసారి పరిశీలించండి. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామశమస్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. వా అర్జున, ఈ రజోగుణము వృద్ధి అయినప్పుడు లోభము, ప్రవృత్తి అంటే ప్రాపంచిక విషయములందు ఆసక్తి, లోభము అంటే అన్నీ నాకే కావాలి, అన్నీ నేనే దాచిపెట్టుకోవాలి అనే ఒక విధమైన వెంపర్లాట, స్వార్థ బుద్ధితోటి సకామభావంతోటి కర్మలు చేయడము అంటే నాకు ఇది కావాలి, నేను ఇది పొందాలి, దీన్ని నేను అనుభవించాలి, ఇది ఎలా అయినా సరే నేను దక్కించుకోవాలి అనే ఒకలాంటి స్వార్థ బుద్ధితోటి ఇలాంటి కోరికలన్నీ కోరుకొని ఈ కోరికలు తీరడానికే ప్రతి పని చేయడము. పూజలు కూడా అందుకే కదా చేస్తుంది. ఆ కోరికలు తీరడానికి యక్షుడిని పూజ చేయండి అంటే యక్షుడికి చేస్తారు, రాక్షసుడికి చేయమంటే రాక్షసుడికి చేస్తారు, తురకబాబాలకు చేయమంటే వాళ్ళకి చేస్తారు, భూతాలకి ప్రేతాలకి పిశాచాలకి చేయమంటే వాళ్ళకి చేస్తారు. కారణం ఏంటంటే రజోగుణము తమో గుణము తీవ్రంగా ఉండడం వలన. ఫలితం ఏమిటి? అశాంతి, విషయభోగములు ఎందు లాలస, ఇవన్నీ కూడా ఉత్పన్నములగుచుండును అని దీనికి తాత్పర్యం. ఇలాంటి పూజలన్నీ చేయడం వల్ల ఏం మిగులుతుంది అంటే ఆ టెంపరీగా ఏదో కోరిక తీరినట్టున్నా కూడా తీవ్రమైన అశాంతి మిగులుతుంది. ప్రాపంచిక విషయ భోగములు ఎందు లాలసాధికమైపోతుంది. దొరికింది ఇంకా అది దొరకలేదు, అది దొరకలేదు, ఇంకేదో దొరకాలి, అది కూడా దొరకలేదు, ఎలా అయినా నేను దక్కించుకోవాలి, ఇలాంటి భోగములేడ లాలస తీవ్రంగా పెరిగిపోతుంది. కాబట్టి రజోగుణ ప్రధానమైన తమోగుణ ప్రధానమైన పూజలు నిషేధము. దశ మహావిద్యల సాధన కూడా రజోగుణం కిందకే వస్తుంది. ఇంకోసారి నేను అథెంటిక్గా వీడియో చేసి చూపిస్తాను నేను మీకు. ఇవన్నీ ఎందుకు చేస్తారా అంటే రకరకాల కోరికలు తీర్చుకోవడానికి చేస్తారు. దీనికి అంతే ఎక్కడ ఈరోజు ఎక్కడికి వచ్చిందంటే పరిస్థితి, అత్త మీద కోడలికి గొడవ అయితే అత్త మీద ఏదో ఒకటి పూజ చేయించడానికి ఈ దశ మహావిద్యలు తీవ్ర దేవతలకి పూజలు మొదలు. లేదా కోడలంటే అత్తకు పడుతుంది, కోడలు ఎలా అయినా వదిలించుకోవాలి, దానికి ఏం పూజ చేపిద్దాం, ఏ మాంత్రికుడి దగ్గరికి, స్వామీజీ దగ్గరికి, బాబాజీ దగ్గరికి వెళ్దాము, ఇలాంటి ఇంత స్థితికి వచ్చారంటే ఏమిటి కారణం అంటే రజోగుణము తమో గుణము వీటికి కారణం. సత్వగుణ ప్రధానమైన వాళ్ళు ఎప్పుడు ఇలాంటివి ప్రోత్సహించరు, అసలు అలాంటి ఆలోచనలు కూడా చేయరు. శాస్త్రము చేత ప్రతిపాదించబడిన శుద్ధ సాత్వికమైన దేవతలను మాత్రమే ఆరాధిస్తారు. అది కూడా నిష్కామంగా, ప్రేమగా, భక్తి శ్రద్ధలతోటి. సత్వగుణం అంటే అలా ఉంటుంది. వీళ్ళు శరీరం వదిలేసాక కూడా ఆ దేవతలనే పొందుతారు. అందులోనూ ఇలాంటి ఈ కలికాలంలో రజోగుణ ప్రధానమైన తమోగుణ ప్రధానమైన పూజలు అస్సలు చెప్పనే కూడదు ప్రజలకి, అస్సలు ప్రచారం చేయకూడదు. ఎందుకంటే ఇంట్లో ఉన్న అశాంతులు, అలజడులు, గొడవలు, సమస్యలు సరిపోక, ఈ కోపతాపాలు, రాగద్వేషాలు సరిపోక మరలా అలాంటి పూజలు చేసి మరలా ఈ రజోగుణాన్ని ఇంకా పెంచుకోవాలి, తమో గుణాన్ని ఇంకా పెంచుకోవాలి. పెంచేసుకొని ఇది రెండు కర్రలు తీసుకుని బాగా కొట్టుకోవాలి. చాలా తప్పండి. రజోగుణంతో తమో గుణంతో ఎవరైనా పూజలు చేస్తున్నా, ఆ రూట్లో పెడుతున్నా, అలాంటి స్వభావం ఉన్న ఇలా వద్దు, ఇలా ఉండమని మంచి దారిలోకి తీసుకురావడం పద్ధతి గలవాళ్ళ లక్షణం. చక్కగా అక్షయ తృతీయ లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ కుబేరుడికి ఇచ్చేది కూడా లక్ష్మీదేవే కదా, అవునా కదా? కుబేరుడు కుబేరుడు అయ్యాడంటే ఎవరో ఇచ్చుంటారు కదండి, ఆయనంతటా ఆయన అవలేడు కదా. కుబేరుడికి ఇచ్చింది కూడా మహాలక్ష్మీదేవే కదా. అన్ని లోకాలకి ఐశ్వర్య ప్రదాయని జగన్మాత మహాలక్ష్మీదేవే కదా. ఆవిడని పూజించుకోండి. గృహస్థులు కాబట్టి ఆమె భర్తను కూడా విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని పక్క నుంచి పూజించుకోండి, ఇబ్బంది లేదు. అంతేగాని ఆమెను కుబేరుడితో పెట్టి పూజ చేసేటువంటి తాంత్రిక పూజ అనమాట. అవి వీళ్ళు చేసి చచ్చేదే కాకుండా సామాన్య ప్రజానీకానికి, సాధారణ గృహస్థులు కూడా చేసుకోవడానికి ప్రచారం చేస్తారు. అంటే ఇప్పుడు లక్ష్మీదేవి మీకు సంపదలను గ్రహించాలంటే కుబేరుడు కూడా పూజ చేసి ఆయన ఆవిడ ఇద్దరు మాట్లాడుకొని ఒక అభిప్రాయానికి వచ్చి చర్చించుకొని అప్పుడు వరాలను అనుగ్రహిస్తారా? అంటే ఏంటండి ఇది? ఇలాంటి పూజలు చెయ్యండి అని ప్రచారం చేస్తే మరి సాత్వికంగా చేసుకోండి అని చెప్తారు. నోట్లో కారం పోసి పంచదారలాగా ఉంటుంది అంటే ఉంటుందా పంచదారలాగా? కారం మండుతుందండి, పంచదారలాగా ఉండదు. పంచదార పోస్తేనే పంచదారలాగా ఉంటుంది. కారం పోస్తే మండుతుంది, పులుపు పోసేస్తే పుల్లగా ఉంటుంది. రజోగుణ దేవతల్ని, తమోగుణ దేవతల్ని, యక్షరాక్షసుల్ని, అలాగే ఈ రాహుకేతు గ్రహాలకి పూజలు చేసుకోండి, ఏం కాదు సాత్వికంగా ఉందంటే సాత్వికంగా ఉండవు అవి. సాత్వికం అనే గుణము లేని దాన్ని నీవు పూజ చేసి సాత్వికంగా ఉండాలంటే ఎలా అవుతుందండి అది? రాహుకేతు దోష పూజలని వ్యాపారాలు జోరుగా సాగుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో. పాత రోజుల్లో ఎప్పుడూ వినలేదు. మన తాతలకు తెలుసా రాహుకేతు పూజల గురించి? ఏంటంటే అదొక వ్యాపారం. కానీ రాహుకేతువులు రాక్షసులు, రాక్షసులకు రాక్షసులకు పూజించడం అనేది రజోగుణ ప్రధానమైన విషయం, రజోగుణాన్ని ప్రేరేపించే విషయం. మీకు రాహుకేతు దోషం ఉందనుకోండి, పరమాత్మకు పూజ చేయండి, శివుడికి పూజ చేయండి, నారాయణుడికి పూజ చేయండి, లేదంటే మీకు ఇష్టమైన అమ్మవారికి పూజ చేసుకోండి. ఏ వాడు తగ్గించలేరా ఈ ప్రభావాన్ని? అంటే ఈ దేవుళ్ళు కూడా ఆ రాక్షసులు రాహుకేతువులకి ఏదన్నా అణిగి మణిగి ఉంటారా? ఎవరో ఏదో ఒకటి చెప్పడం, వీళ్ళు పోలోమని పరుగులు పెట్టడం. అందుకే భగవద్గీత చదవండి, స్టడీ చేయండి అని చెప్పేది నేను. ఇలాంటి కుబేర పూజలు, కుబేర యంత్రాలు, కుబేర దీపాలు, కుబేర కుంచాలు ఇవన్నీ పెట్టకండి ఇంట్లో. ఇంట్లో గొడవలు పెరుగుతాయి, ముందు కాస్త బాగున్నట్టు అనిపించినా కూడా. ఎందుకంటే రజోగుణ ప్రధానమైన యక్షుడు కుబేరుడు దేవుళ్ళ లిస్టులోకి వచ్చేవాడు కాదు, దేవత కాదు. మామూలుగా మీరు చక్కగా అక్షయ తృతీయ లక్ష్మీదేవికి పూజ చేసుకోండి, మీ యథాశక్తి పూజ చేసుకోండి, గోసేవ చేసుకోండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఏ లక్ష్మీదేవి స్తోత్రాలు పారాయణం చేసుకోండి, చక్కగా లక్ష్మీ అనుగ్రహానికి పాత్రలు కండి, ఆనందంగా ఉండండి. మీకు చక్కగా ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.